హాయ్ అండి, హలో, నమస్తే అందరికీ. నేను మీ జర్నలిస్ట్ గోపిని. పింఛన్లకు సంబంధించి ఇంక 1వ తారీఖు, ఇంకా 2 రోజులే ఉంది. నవంబర్ 1వ తారీఖున పింఛన్లు తీసుకోబోతున్నారు. మరి చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, రకరకాలుగా వాళ్ళ ఆవేదన, వాళ్ళ బాధ అవన్నీ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ అప్పీల్ చేసుకున్న వాళ్ళంతా అందరికీ కూడా రకరకాలుగా ఎక్కడ పడితే అక్కడ ఈ ఏదైతే ఈ హెల్త్ సెంటర్లు వేసేసారు కాబట్టి మేము అంత దూరం వెళ్ళలేదు, కొంతమంది చేయించుకోలేదు, మరి కొంతమంది మాకు ఇంకా నోటీసులే రాలేదు, ఇట్లా రకరకాలుగా కూడా జరుగుతుంది. కాబట్టి మరి వాళ్ళందరూ కూడా ఇంకా మరి ఇంత లోపల ఈ భారీ వర్షాలు వచ్చినాయి, మరి ఏంది సార్ ఈ గందరగోళం ఏంది, మాకు పింఛన్లు ఇస్తారా ఇవ్వరా, ఏంది పరిస్థితి అనేది వాళ్ళు రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. సో ముందుగా వాటికంటే ముందు పింఛన్లు ఈ నెలకు సంబంధించి అంటే నవంబర్ 1వ తారీఖుకి సంబంధించి మాత్రం పింఛన్లు 1వ తారీఖు ఇస్తారు. 1వ తారీఖు అంటే శనివారం, దాని తర్వాత 2వ తారీఖు ఆదివారం, 3వ తారీఖు సోమవారం. మనం ఇంతకుముందు వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే పింఛన్లు అనేది మీకు జీవనాధారం కాబట్టి 1వ తారీఖు ప్రతి ఒక్కరు కూడా 6 గంటల నుంచి అందుబాటులో ఉండి మీ పింఛన్లు మీరు తీసుకోండి. ఎందుకంటే ఆ రోజు సాయంత్రం వరకు ఇస్తారు కాబట్టి. మళ్ళీ ఒకవేళ మళ్ళీ మీకు ఇబ్బంది అయితే రెండో రోజు ఆదివారం స్టాఫ్ సచివాలయాల సిబ్బంది ఉండరు. మరి మూడో రోజు సోమవారం వరకు వేచి ఉండే పరిస్థితి ఉండేట్టుగా ఉంటే తీసుకోండి. ఎందుకంటే హాస్పిటల్స్ వెళ్తూ ఉంటారు, మెడికల్ ఎమర్జెన్సీ ఉంటుంది, అంటే రకరకాల సమస్యలు ఉంటాయి కాబట్టి కాసుకొని ఉంటారు. కాబట్టి పింఛన్ల కోసం ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని పనులున్నా వాయిదా వేసుకుని 1వ తారీఖు మాత్రం పింఛన్లు అందరూ తీసుకోండి. ప్లస్ ఇంకొకటి ఏరా అంటే మనకు ఉన్నటువంటి సమాచారం ఏరా అంటే ఈ నెల కూడా ఎవరికి కూడా పింఛన్లు ఆపరు. ఎందుకు ఆపరు నేను చెప్తున్నానంటే గతంలోనే క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న సందర్భంగా దాని తర్వాత ఏదైతే రీఅసెస్మెంట్ సక్రమంగా జరగలేదని, దాని తర్వాత అప్పీల్కి మళ్ళా వీళ్ళందరూ కూడా నెల రోజుల అవకాశం వాళ్ళకి ఇద్దామని మీకు అందరికీ కూడా నెల రోజుల అవకాశం ఇచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా 2 నెలలు ప్రభుత్వం వాళ్ళకి అవకాశం ఇచ్చింది. అంటే ఈ ప్రాసెస్ చేసేటటువంటి అధికారులకి, అది వైద్య అధికారులకు కావచ్చు, అదేవిధంగానే హెల్త్ సెంటర్ల వద్ద కావచ్చు, లేదంటే మిగిలిన స్టాఫ్కి కావచ్చు, సెర్ఫ్ నుంచి ఆ విధంగా వీళ్ళకి అందరికీ కూడా ఆదేశాలు ఉన్నాయి. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా 2 నెలల్లో ఖచ్చితంగా ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక కొలిక్కి తీసుకురండి. దాని తర్వాత ఎవరికి ఉంచాలో ఎవరికి తీసేయాలా అంటే, తీసేయాలా అంటే అనర్హులకి తీసేయాలా, వాళ్ళకి తీసేస్తాము అనే ఆలోచనతో ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇంకా కూడా ఈ ప్రాసెస్ అనేది సెర్ఫ్ అధికారులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం అంత ముందుకు సాగడం లేదు. ఏదో ఒక ఆటంకాలు రావడం, వర్షాలు రావడం, లేదంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏదో ఒక కొన్ని ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ విధానం ఇంకా కూడా ఇంకొక నెల 2 నెలలు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. బట్ అందువల్ల మనకున్నటువంటి దీని ప్రకారం ఖచ్చితంగా నవంబర్ నెల అందరికీ పింఛన్లు వస్తాయి. అంటే అందరికీ అంటే లాస్ట్ మంత్ అక్టోబర్లో ఎవరెవరు తీసుకున్నారో, ఎంతెంత తీసుకున్నారో ఆ పింఛన్లు కంటిన్యూగా నవంబర్ నెల కూడా వస్తాయి.
కాబట్టి మీరు ఈ పింఛన్ల విషయంలో ఆందోళన చెందబాకండి. అంటే రకరకాల ప్రచారం జరుగుతుంది కదా, చాలామందికి తొలగించేస్తారు, 1,00,000 పెన్షన్లు తీసేస్తున్నారు, ఇలాంటి ఇంకొక కొన్ని రకాలు తీసేస్తున్నారు. ఇవంతా కూడా ప్రచారం మాత్రమే. ఎక్కడా కూడా ప్రభుత్వ అధికారులు ధృవీకరణ చేయలేదు, ప్రభుత్వ పెద్దలు కూడా ఎక్కడా కూడా ధృవీకరణ చేయలేదు. ఖచ్చితంగా మంచి జరుగుతుంది, అందరికీ మంచిగా జరుగుతుంది. ఫైనల్లో మనం దీని గురించి మళ్ళీ కూడా డిస్కస్ చేద్దాం ఫ్యూచర్లో. ఇదొకటి. నెక్స్ట్ 1వ తారీఖు మనం అనుకున్నట్టు 1వ తారీఖు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పింఛన్లు తీసుకోండి. 2వ తారీఖు ఆదివారం హాలిడే, 3వ తారీఖు మళ్ళీ తీసుకోవాలి. At the same time October నెల ఎవరెవరు తీసుకున్నారో వాళ్ళకందరికీ కూడా ఫుల్ పింఛన్లు ఈ నెల కూడా వస్తాయి. నెక్స్ట్ ఎవరైతే స్పోర్ట్స్ పెన్షన్లకు సంబంధించి వీళ్ళకి సంబంధించి ఇది ప్రతి నెల ప్రాసెస్, ప్రతి నెల యాడ్ అవుతూ ఉంటుంది. అంటే ఒకవేళ కొన్ని కారణాలతో భర్తలు చనిపోతే వాళ్ళకు స్పోర్ట్స్ పెన్షన్ కింద వాళ్ళు ఆ డెత్ సర్టిఫికెట్ అవన్నీ కూడా, ఆధార్ కార్డు, డెత్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేస్తే 4-5 రోజులు 24 గంటల వ్యవధి ఉన్నా కూడా ఖచ్చితంగా ఆ 1వ తారీఖు దాన్ని ప్రాసెస్ చేసి సచివాలయాల స్టాఫు వాళ్ళు సెక్రటరీలు దాన్ని ధృవీకరణ చేసిన తర్వాత వెంటనే ఎవరైతే వెల్ఫేర్ అసిస్టెంట్ నుంచి లాగిన్ అవుతారు, దాని తర్వాత ఎంపీడీఓ, దాని తర్వాత కలెక్టర్, దాని తర్వాత ఆ యాప్లోకి ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుంది. 24 గంటల ముందే దాన్ని చేసేసినా కూడా చాలు, మీకు 1వ తారీఖు పింఛను వస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరున్నా కూడా సరే అది ప్రతి నెల యాడ్ అవుతూ ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోబాకండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరున్నా కూడా మీరు దగ్గరుండి వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ కొత్త పింఛన్లు ఎప్పుడు వస్తాయి? మాకు 50 సంవత్సరాలు పింఛన్లు అన్నారు కదా, మరి 60 సంవత్సరాలు వృద్ధాప్య పింఛన్లు ఇవన్నీ కూడా ఎట్లా అయ్యింది అనేది కూడా ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. వీటికంతా కూడా నెక్స్ట్ ఇయరే, ఇప్పుడంతా లేదు. అంటే ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్రాసెస్, ఈ అపీల్ చేసుకున్న వాళ్ళ ప్రాసెస్, అదేవిధంగానే ఎవరైతే ఈ రీవెరిఫికేషన్ తర్వాత అపీల్ చేసుకున్నారో ఇవన్నీ కూడా కంప్లీట్ అవ్వాలి. ఎందుకంటే ఇంకా కూడా మాకు నోటీసులు రాలేదని ఇలాంటి ఇవన్నీ కూడా రకరకాల ఇది ఉంది కదా, ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత కొత్త పింఛన్లకు సంబంధించి మాత్రం ఒక పద్ధతి ప్రకారం అధికారులు దీన్ని ఇచ్చే అవకాశం అవుతుంది. అంటే బహుశా వచ్చే సంవత్సరం మార్చి ఏప్రిల్ తర్వాత ఏదైనా సరే ఇవన్నీ కూడా చేసే అవకాశం అయితే ఉంటుంది. సో అప్పటి వరకు వెయిట్ ఉండాల్సిందే తప్పదు. ఇప్పుడు ఎమర్జెన్సీ దివ్యాంగులు హెల్త్ పింఛన్లు, అదేవిధంగానే మామూలుగా 4,000 రూపాయల పింఛన్లు కూడా వెరిఫికేషన్ జరగాలి. ఈ వెరిఫికేషన్ నిరంతర ప్రక్రియ. ఇప్పుడు ఎమర్జెన్సీలో ఉండేది వీళ్ళు పాపము స్పోర్ట్స్ పెన్షన్లు, ఎందుకంటే వాళ్ళు అంటే ఇల్లు పెద్ద దిక్కును కోల్పోయి ఉంటారు కాబట్టి వాళ్ళకి మాత్రం యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకందరికీ కూడా ప్రాసెస్లో భాగంగా ఇచ్చేస్తూ ఉన్నారు. సో మొత్తం మీద మాత్రం ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. పోయిన నెల ఎవరెవరు పింఛన్లు తీసుకున్నారో అదే లిస్టు ఆ రకంగానే ఆ డబ్బులు ఇవ్వాలనే ఆలోచనతో ఆల్రెడీ సచివాలయాలకు సంబంధించిన వాళ్ళకు కూడా ఆ లిస్టు, అదే లిస్టు వెళ్ళిపోవడం జరిగింది అని సమాచారం. ఎట్టి పరిస్థితుల్లో కూడా 1వ తారీఖు గత నెలలో మీరు ఎంతెంత పింఛన్లు తీసుకున్నారు, ఎవరెవరు తీసుకున్నారు, వాళ్ళకందరికీ కూడా 1వ తారీఖు కూడా పింఛన్లు ఇస్తారు. నెక్స్ట్ డిసెంబర్ కథ అప్పుడు ఆలోచిద్దాం. ఇంత లోపల ఈ ప్రాసెస్ ఇవన్నీ కూడా ఏం జరుగుతాయి అనేది కూడా మనం ఆలోచిద్దాం. సో ధైర్యంగా మీరు వెళ్ళి 1వ తారీఖు అందరూ కూడా పింఛన్లు తీసుకోండి. 1వ తారీఖు మిస్ అయితే మళ్ళీ 2వ తారీఖు లేదు, మళ్ళీ 3వ తారీఖు వరకు వేచి ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది.